హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే మినప వడియాలండి. ఇది మసాలా వడియాల్లాగా అల్లం పచ్చిమిర్చి పేస్ట్తో చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా చేస్తాను అనేది చూపించే ముందు ఎవరైతే ఫస్ట్ సారి చూస్తున్నారో మరి మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ ఉంటే తెలియపరచండి. ముందైతే మాత్రం అండి నేను నైట్ పడుకునేటప్పుడు మినపప్పు నానబెట్టి పడుకున్నాను అనమాట. మార్నింగ్ లేవగానే ఇదిగోండి 2-3 సార్లు కడిగేసుకొని నీట్గా ఇలాగ కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్, అంటే పులుపు లేకుండా మనం ఇడ్లీకి పట్టుకుంటాం కదా, మెత్తగా దూదిలాగా ఇలా పిండి పట్టేసుకోవాలన్నమాట. ఈ ఎండాకాలం వచ్చిందంటే మాత్రం ఎండలు బాగా ఉన్నప్పుడే ఈ వడియాలు ఏవైనా ఇట్లాగా మిరపకాయలు కానీ ఏమైనా చల్ల మిరపకాయలు కానీ వడియాలు కానీ పెట్టుకోవడానికి అవకాశం కాబట్టి ఎండలు ఉన్న టైంలోనే ఇవి పెట్టుకోవాలండి. అందుకని నేనైతే నాకు తెలిసినట్టుగా నేను ఏదో ఒకటి ట్రై చేస్తున్నాను అనమాట. ఆ చేసే ముందు ఏదో ఒక వీడియో తీసేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజైతే మాత్రం నేను మినపొడియాలు పెడుతున్నానండి. పిండి అంతా కూడా ఇలాగే మెత్తగా దూదిలాగా ఉండేటట్టుగా పులుకు లేకుండా మిక్సీ పట్టేసుకోవాలి. ఎక్కువ ఎక్కువ చేసుకోకపోయినా కొద్ది కొద్దిగా పెట్టుకుంటానండి. ఎందుకంటే మళ్ళీ నాకు పెట్టడానికి ఎవరు ఉండరు కాబట్టి నాకు చేతనైనంత వరకు నేనే చేసుకుంటూ ఉంటానన్నమాట. కొంచెం కొంచెం ఈ మినపవడియాలు మనం పప్పు చేసుకున్నా చారు చేసుకున్నా కొంచెం వేపుకొని నంచుకొని తినడానికి చాలా టేస్ట్గా ఉంటాయి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసి చేస్తున్నానండి ఈరోజు. ఇదిగోండి అల్లం ముక్కలు పచ్చిమిర్చి మనకి టేస్ట్కి తగ్గట్లుగా వేసేసుకొని మిక్సీ జార్లో కొంచెం మిక్సీ పట్టేసుకోవాలి. మినపిండి అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత దానిలోనే ఈ పేస్ట్ కూడా వేసేసుకొని సరిపోను కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇవైతే బాగా ఎండ ఉందనుకోండి కనీసం 2 రోజులన్నా 2-3 రోజులు పడతాయండి కొంచెం ఆరటానికి. ఎండిపోతే క్లాత్ మీద మనం పెడతాం కాబట్టి రెండో రోజు అన్నీ ఒలిసేసుకొని మళ్ళీ ఎండపెట్టుకోవచ్చు.
మినప వడియాలంటే అసలు మన గుంటూరు సైడు ప్రతి ఒక్కళ్ళు కూడా మినప వడియాలు పెడతా ఉంటారు కదండి. మా చిన్నపిల్లలు ఎప్పుడైతే అదే పనిగా వడియాలు పెడతా ఉండేవాళ్ళు. ఇంటింట్లో ఏంటంటే నలుగురు ఐదుగురు చేరి శుభ్రంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఇంట్లో అన్నట్టు పెట్టుకునేవాళ్ళు అనమాట. అంటే ఒక్కొక్కరికి సాయం చేసుకుంటా, హెల్ప్ చేసుకుంటా, ఒక మంచం వేసేసుకొని దాని మీద చక్కగా క్లాత్ ఏదన్నా వేసేసి దాని మీద ఈ మంచం చుట్టూతా కూర్చొని పెడతా ఉండేవాళ్ళు. ఊరుల్లో వేరేగా ఉంటుంది కదండి, మనకి ఇక్కడ అయితే ఎవరు ఉండరు కాబట్టి మనం మనకు తగ్గట్టుగా మనం పెట్టుకోవటమే. చిన్నప్పుడైతే మా అమ్మమ్మ కొంచెం చిన్న గిన్నెలో పిండేసి ఇచ్చేది నాకు. అందరూ వడియాలు పెడుతుంటే వెళ్ళి చూస్తూ ఉండేదాన్ని. అప్పుడు ఏం చెప్పేదంటే, చిన్ని చేతులు వేసుకొని బుడ్డి బుడ్డి చేతులతో చిన్ని చిన్ని వడియాలు పెట్టమ్మా అని ఒక గిన్నెలో పిండేసి ఇచ్చేది నాకు. నాకు కుదిరినట్టుగా పెడతా ఉండేదాన్ని అనమాట వాళ్ళతో పాటు. బయట బాగా ఎండగా ఉందనేసి టీపాయ్ మీద ఒక క్లాత్ వేసేసుకొని కొంచెం పెడుతున్నాను కదండి. ఆ టీపాయ్ మీద అలా క్లాత్ వేసుకొని నీడను పెట్టుకొని ఎండలో పెట్టచ్చలే అని పెడుతున్నాను. అంటే ఇంకా చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. నేనేంటంటే చాలా టైం పడుతుందేమో అన్నట్టు కొద్దిగా పెద్ద పెద్దగానే పెడుతున్నానండి. ఇంకా చిన్నగా ఇంకా తగ్గించైనా పెట్టచ్చు చిన్న చిన్నగా. చెయ్యాలని ఆశ ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యాలంటేనేమో ఓపిక ఉండదు, కొంచెం హెల్త్ మంచిగా అనిపించట్లేదు, అందుకని చేయలేకపోతున్నాను. చెయ్యాలి అనే మాత్రం ఆశ అయితే ఏదో ఒకటి కల్పించుకొని చేయాలనిపిస్తుంది నాకైతే పనులు. అంటే మనకు అన్ని పనులు రావండి, కొన్ని పనులు కూడా ట్రై చేస్తూ నేర్చుకుంటూ ఉండాలన్నమాట. ప్రతిసారి ప్రతి ఒక్కళ్ళ మీద ఎందుకు ఆధారపడాలి అనిపిస్తుంది. చేతనైనంతవరకు చేసుకుంటా పోవటమే. అది కుదరనియండి కుదరకపోనియండి, కుదిరితే తింటాం, కుదరకుండా అయితే ఏం కాదు, కుదురుతుంది ఖచ్చితంగా, మనకి నచ్చినట్లే పెడతాం కాబట్టి. ఇంకేంటండి మరి మీరందరూ కూడా వడియాలు పెట్టుకున్నారా? ఇగోండి సాయంత్రానికైతే ఇట్లాగా ఆరిపోయినాయండి మొత్తం. ఎండలో పెట్టాను, సాయంత్రానికి ఆరిపోయినాయి.
నైట్ అంతా కూడా ఫ్యాన్ గాలికి పెట్టేసేసరికి క్లాత్ మీద చక్కగా ఆరిపోయినాయండి నైట్ ఫ్యాన్ గాలికి. పొద్దున్నే మా ఆయన అయితే ఒక కప్పు టీ తీసుకెళ్ళిస్తే ఆయన ఆరిపోయినాయి కదా అనేసి ఒలవటం మొదలుపెట్టారనమాట. మా ఆయన ఒలుస్తున్నారని మా బాబు కూడా ఒలుస్తున్నాడు. నాకు ఒక పని తప్పించారండి వీళ్ళిద్దరు కూడా. వచ్చేస్తున్నా ఏం కాదు ఒలిచేస్తామని చెప్పేసి ఒలుస్తున్నారనమాట వాళ్ళిద్దరూ. అది వాళ్ళకేదో ఒక టైం పాస్ అనమాట. నేను వడియాలు పెడితే వాళ్ళు ఒలుస్తున్నారు. మా ఆయన చాలా మంచి ఆయనలేండి, చక్కగా ఏదో ఒకటి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. అలా అని హెల్ప్ చేయలేదని మంచివాళ్ళుగా ఉంటాను నన్ను, అంటే కొంచెం అర్థం చేసుకుంటే మంచిది కదా. అన్నీ మనమే చేసుకోలేం కాబట్టి కొన్ని హెల్ప్ చేస్తూ ఉంటే కూడా బాగుంటుంది ఇంట్లో జెంట్స్. ఇదిగోండి అన్నీ కూడా ఒలిచేశారనమాట. వీటన్నిటిని కూడా ఎండలో మళ్ళీ మళ్ళీ ఎండ పెట్టాలండి. నేను మళ్ళీ ఎండలో ఎండ పెడతాను. అన్నీ ఎండిపోయినాయి, గలగల మంచిగా డ్రై అయిపోయినాయి అండి. వీటన్నింటినీ కూడా కొంచెం వేపిద్దాం అనుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకొని అన్నీ ఎండిపోయిన తర్వాత బాగా మంచిగా సౌండ్ వచ్చేటప్పుడు ఇట్లాగా నూనె వేసేసి వేపుకోవటమేనండి వీటిని. సెగ ఎక్కువ పెట్టామనుకోండి తొందరగా మాడిపోతాయి అన్నమాట. వీటిని మాడిపోకుండా వేపించుకోవాలి. మరి మీకు నచ్చిందా అండి ఈ వీడియో? నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కామెంట్స్ ఉంటే ఏమైనా తెలియపరచండి, వేరే వాళ్ళకి కూడా తెలియపరచండి నా ఛానల్ గురించి. షేర్ చేయండి వేరే వాళ్ళకి. యూట్యూబ్ ఛానల్లో నా ఛానల్ కొంచెం గ్రో అవ్వడానికి హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. కొన్ని వడియాలు, కొన్ని అప్పడాలు, కొన్ని చల్లమిరపకాయలు అన్నీ వేపుకొని పప్పు కానీ చారు కానీ పెట్టుకొని తింటుంటే చూడండి సూపర్గా ఉంటుందిలేండి. ఇంకా కడుపు నిండా తినేస్తారు అన్నం అయితే. నేనైతే అవి కొన్ని అవి కొన్ని వేపుతానమాట, అన్ని రకాలు ఉండేటట్టు. చిట్టి చిట్టి వడియాలు, మినప వడియాలు రెడీ అయిపోయినాయి. బాయ్ అండి మరి ఇంకా.